Friends, welcome to our channel. Rohini అయితే చాలా గొప్పగా అందరితో మా మావయ్య, మలేషియా మావయ్య అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది. కానీ వచ్చిన 10 నిమిషాల లోపలే బాలు ఏ రకంగా రోహిణి అసలు బండారాన్ని బయట పెట్టాడు. ఇక రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత ప్రభావతి ఏ నిర్ణయం తీసుకోబోతుంది అని తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే అందరూ కూడా షీలా డార్లింగ్ ఊరికి వెళ్ళటానికైతే రెడీ అయిపోతారు కదా. కానీ ఒక్క శృతి రవి మాత్రం రాకపోవటంతో ప్రభావతి అయితే పైకి వెళ్తుంది. వెళ్ళేసరికి శృతి, అస్సలు నాకు ఊరికి రావటం ఇష్టం లేదు రవి, నాకు 2-3 సీరియల్స్ డబ్బింగ్స్ ఆగిపోతాయి, అర్థం చేసుకో అని అనగానే, ఏం పర్వాలేదు మళ్ళీ వచ్చి చేసుకోవచ్చు, పల్లెటూరి చాలా బాగుంటుంది అని అనగానే, ఏమో రవి అడ్జస్ట్ అస్సలు కాలేకపోతున్నాను, ఈ ఇంట్లోనే చూసావు కదా ఈ చిన్న మంచం, అంతేకాకుండా డైనింగ్ టేబుల్ని టైం ప్రకారం ఒక్కొక్క గంట ఒక్కొక్కరికి ఉంటుంది, ఇక్కడే ఇంత అడ్జస్ట్ అయిన బ్రతుకైతే ఊరికి వెళ్ళిన తర్వాత ఇంకెలా ఉంటామో అర్థం చేసుకో, అందుకోసమే నేను రానంటే రాను అని అంటూ ఉంటే, రాను అంటే కుదరదు, మనిద్దరం తప్పకుండా వెళ్ళాలి, అక్కడ చాలా బాగుంటుంది, నువ్వు నాతో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, వీడియో కాల్లో మాట్లాడుకున్న వాళ్ళకి పక్క పక్కనే కూర్చున్న మాట్లాడుకున్న వాళ్ళకి అంత తేడా ఉంటుంది ఈ ఇంటికి పల్లెటూరు వాతావరణానికి అని చెప్పేసేసి రవి ఎంతగానో నచ్చ చెప్పటంతో సరే అని చెప్పేసి శృతి అయితే చివరి నిమిషంలో ఒప్పుకుంటుంది. అమ్మ శృతి, అమ్మ శృతి, ఏంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదు, లగేజ్ ప్యాక్ చేసుకోలేదు, కింద మీ అందరి కోసం వెయిటింగ్ అమ్మా. నిజం చెప్పాలంటే ఆ పల్లెటూరుకి వెళ్ళటం నాకు ఇష్టం లేదమ్మా, కాకపోతే అక్కడ వాతావరణం చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగో ఈ బాలుగాడి మూలాన నాకు ఎప్పుడు తలనొప్పే కదమ్మా, ప్రశాంతంగా ఉందామనే వెళ్తున్నాను, నీకు అంతగా నచ్చకపోతే నువ్వు నేను వచ్చేద్దామమ్మా అని చెప్పేసి ఏదో రకంగా నచ్చ చెప్తుండడంతో సరే ఆంటీ అని చెప్పేసి వీళ్ళు కూడా బయలుదేరుతారు. ఇక అందరూ సంతోషంగా బయలుదేరుతూ ఉండటంతో ప్రభావతి వెళ్తుందే గాని మనం అక్కడికి వెళ్ళేసరికి ఇదిగో మన రోహిణి వాళ్ళ మావయ్య కూడా వచ్చేస్తున్నాడు. ఇక వస్తూ వస్తూ సారి కూడా పట్టుకొని వస్తున్నాడు. ఏం బంగారం తెస్తాడో ఏం నగలు పెడతాడో ఏంటో. ఇక ఊర్లో నా పెద్ద కొడుకు పేరు మారు మోగిపోతుంది. ఇక మనోజ్ వాళ్ళ అత్తింటి వాళ్ళు గొప్ప వాళ్ళని చెప్పేసి మనోజ్కి చేను, పది చేతికి ఉంగరాలు, బ్రేస్లెటు అన్నీ పెట్టేశారని ఊర్లో మారు మోగిపోతుంది. ఒరే బాలు, ఇప్పుడు నేను ఊరు వస్తుంది కూడా అందుకోసమేరా, నా పెద్ద కొడుకు పేరు మారు మోగిపోతుంది, చూస్తా ఉండు, గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని అందరూ గొప్పగా చెప్పుకుంటారు, నువ్వు చేసుకున్నావు పూలమ్ముకునేదాన్ని అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉండంగా, అమ్మ లక్షావతి ఏంటి మనం బస్సులోనే వెళ్తున్నాం కానీ నువ్వే గాల్లో తేలుతున్నట్టున్నావు, చూసుకో చూసుకో, మధ్యలో ఏదైనా స్పీడ్ బ్రేకర్లు వచ్చాయనుకో కుప్పకూల బొక్క బోర్లా పడాల్సి వస్తుంది అని అనగానే, ఏయ్ ఏంట్రా నేను మీతో పాటు బస్సులోనే వస్తున్నాను, ఏమీ పెద్ద ఊహల్లో తేలటం లేదు అని అనగానే, ఊహల్లో తేలుతున్నావని అడగలా, నువ్వే ఒప్పుకున్నావు ఊహల్లో తేలుతున్నావని చెప్పేసి నవ్వుకుంటూ అయితే మొత్తానికి అయితే పసర్లపూడి చేరిపోతారు. ఇక అందరూ కూడా కలిసిమెలిసి రావటంతో సత్యంకి ఊర్లో ఉన్న వాళ్ళందరూ, ఏరా సత్యం ఎలా ఉన్నావురా, కుటుంబంతో వచ్చేసావు, ఇక ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడుకోవచ్చురా అని చెప్పేసి అందరూ కూడా ఒకటే పలకరిస్తూ ఉంటారు. అందరూ ఇలా సంతోషంతో నవ్వుకుంటూ హ్యాపీగా అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే మన షీలా అయితే బయట నుంచోటంతో షీలా డార్లింగ్ అని చెప్పేసేసి బాలు అమాంతం గాల్లో తిప్పేస్తూ ఉంటే, ఒరేయ్ ఆగరా బాలు, నన్ను తిప్పేస్తే ఏమొస్తుందిరా, నీ భార్య మీనాని తిప్పాలి కానీ అని చెప్పేసి అనగానే బాలు వచ్చి మీనా వెనకాతలు పడుతూ ఉండటంతో మీనా తప్పించుకుని తిరుగుతూ ఉండటంతో ఆనందంగా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. రండి రండి, ముందు అందరూ కూడా కాళ్ళు కడుక్కొని లోపలికి పదండి అని చెప్పేసి అనటంతో, ఏంటత్తయ్యా బాగున్నారా అని అనగానే, వచ్చిన తర్వాత ఇంతసేపటిగా నీకు ఈ అత్తయ్య గుర్తొచ్చింది అని అనగానే, ఏం లేదత్తయ్య, మీరు బాలు మీనాలతో బిజీగా ఉన్నారు కదా, అందుకోసమే పలకరించడం కొంత ఆలస్యమైంది అని చెప్పేసి అంటూ ఉండటంతో నవ్వుకుంటూ లోపలికైతే వెళ్తూ ఉంటారు. కానీ మన రోహిణి మాత్రం, ఎక్కడ దాకా వచ్చావు, నువ్వు క్యాబ్లో వస్తావని చెప్పాను కాబట్టి మంచి కాస్ట్లీ క్యాబ్లో ఇక్కడ దిగు, అర్థమైందా? నేను కేవలం నిన్ను నటించమన్నాను, నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు, అర్థమైందా? ప్రతి విషయంలోనూ కూడా నన్ను చూడు, నా ఇష్టమే నీ ఇష్టం అన్నట్టుగా మాట్లాడడం నేర్చుకో అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బా అలాగే మేడం, తప్పకుండా, నేను ఆల్రెడీ క్యాబ్లో ఉన్నాను, నేను ఆల్రెడీ ఇంకో 5 మినిట్స్లో మీ ఇంటి ముందు ఉంటాను అని చెప్పేసి చెప్పంగానే, సరే సరే అయితే అని చెప్పేసి ఫోన్ కట్ చేసేసి రోహిణి కంగారు పడిపోతూ లోపలికెళ్తుంది. ఏంటి ఈ పార్లర్ అమ్మా తెగ కంగారు పడిపోతుంది, మలేషియా నుంచి మేనమామ వస్తే సంతోషపడాలి కానీ ఏదో తప్పు చేసిన దానిలాగా దొరికిపోతానేమోనని అంత కంగారు పడిపోతుందేంటి? చూద్దాం చూద్దాం, వచ్చేది మలేషియా నుంచా లేకపోతే ఇంకెక్కడి నుంచో మావయ్యో కాదు అన్నది తేలిపోతుంది కదా అని చెప్పేసి లోపలికైతే వెళ్తారు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ వాటర్ తాగుతూ ఉండగా ఒక్కసారిగా ఇంటి ముందైతే కారాగుతుంది. ఏ అమ్మా రోహిణి, మీ మావయ్యే వచ్చేసినట్టున్నాడమ్మా అని అనగానే, అవునత్తయ్య మా మావయ్యే వచ్చేశారు అని చెప్పేసి ఇక వెంటనే రోహిణి గబా గబా వెళ్తూ ఉండటంతో ఇక వెంటనే ప్రభావతి అయ్యో వాళ్ళ మామయ్య వచ్చేశారు అని చెప్పేసి అంటూ ఉండటంతో, హలో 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 అమ్మ లక్షావతి, నువ్వెందుకమ్మా వాళ్ళ మామయ్య వస్తే అంత కంగారు పడిపోతున్నావు? నీ దగ్గర 10 బస్తాల డబ్బు ఏవైనా పైనుంచి కింద కొంపుతానన్నాడా ఏంటి అని అనగానే, ఏంట్రా నేను నీ కంటికి బాగా డబ్బు మనిషిలా కనిపిస్తున్నానే అని అనగానే, డబ్బు మనిషివి కాకపోతే ప్రేమ అభిమానాలు గల ఉత్తమ ఇల్లాలు అని చెప్పటం నా వల్ల కాదమ్మా ప్రభావతి అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు వాపరా, నీ గోల నాకు ఎప్పుడు ఉండేదిలే, ముందు ఆయన్ని వెళ్ళి పలకరించాలి, పదండి పదండి అని అనగానే నమస్కారం అండి నమస్కారం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ పలకరిస్తుండటంతో అతన్ని అయితే లోపలికైతే పంపిస్తారు. అమ్మ మీనా, అమ్మ బా ఇక మన రోహిణిని అయితే పలకరిస్తూ ఉండగా ఆల్రెడీ మనోజ్ ఫోటోని చూపించడంతో, బాబు మనోజ్ ఎలా ఉన్నావు, మా అమ్మాయి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది నువ్వు ఎంతో ప్రేమగా చూసుకుంటావు అని చెప్పేసి అనగానే, అవునా, అంటే మా వాడు ఉద్యోగం సద్యోగం లేకుండా ఖాళీగా ఉన్నాడని చెప్పుకోకుండా పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడని చెప్పావా అమ్మా రోహిణి, నా బంగారమే మా కోడలే అని చెప్పేసేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. అంతేకాదమ్మా, మీ గురించి మలేషియా నుంచి ఇక శారీస్ తీసుకుని వచ్చాను, ఇది నీకోసం బాబు మనోజ్, ఇది నీకోసం అని చెప్పేసి శారీస్ అయితే పెడతారు. ఇదేంటిది, చీరలు పెట్టేసేసి బట్టలు పెట్టేసేసి సైలెంట్గా చెక్కేద్దాం అనుకుంటున్నాడా, సారంటే 2 జతల బట్టలేనా ఏంటి అని చెప్పేసి ప్రభావతి మనసులో అనుకోగానే, బాబు మనోజ్ నీకోసమే బాబు ఈ బ్రేస్లెట్ని గిఫ్ట్గా మలేషియా నుంచి తీసుకొని వచ్చాను అని అనగానే, సరే అయితే అంకుల్ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్పండి అని అనగానే, అయ్యో నేను నీ పెదనాన్నని అవుతాను కాబట్టి ఈ బ్రేస్లెట్ తీసుకొని వచ్చాను, ఇక మా రోహిణి వాళ్ళ నాన్న మా రోహిణి వాళ్ళ నాన్న వచ్చినప్పుడైతే ఇక నీకు ఏమేమి రాసిస్తాడో ఎంతెంత బంగారం పెడతాడో నాకే తెలీదు, ఇది జస్ట్ నీకు ఒక స్మాల్ గిఫ్ట్ మాత్రమే అని చెప్పేసేసి ఇవ్వటంతో సరే అని చెప్పేసి బ్రేస్లెట్ని అయితే తీసుకుంటాడు. బ్రేస్లెట్ని ఓపెన్ చేసి తీసుకుంటూ ఉండగా బాలు పక్కనే ఉండటంతో బ్రేస్లెట్లో ఉన్న బిల్ అయితే కింద పడిపోతుంది. ఇక ఆ బిల్ కింద పడటంతో బాలు అయితే ఆ బిల్ని అయితే తీసుకుంటాడు. ఇక వెంటనే మీనా ఒకసారి ట్రా, ఏంటిదంతా చూడు అని అనగానే, ఏవండి ఈ బ్రేస్లెటు నిన్న మధ్యాహ్నం కొన్నిందండి, అది కూడా మన ఊర్లో కొనిందే, మన ఊర్లో షాప్లోనే కొన్న బ్రేస్లెట్ ఇది అని అనగానే, అవునా, ఈయన చూస్తే మలేషియా నుంచి పట్టుకొని వచ్చాడని చెప్తున్నాడే అని అనగానే, ఏవండి ఇప్పుడేమీ మాట్లాడొద్దండి అని అనగానే, లేదు మీనా ఇక్కడ ఏదో జరుగుతుంది, పాలరమ్మ మనందరినీ మోసం చేస్తుంది, ఈయన ఇప్పుడికిప్పుడు మలేషియా నుంచి వచ్చాడని చెప్తుంది, నిన్న కంగారుగా బయటకు వెళ్ళింది, బ్రేస్లెట్ తానే కొనింది, అంటే వాళ్ళ మావయ్య బంగారం తీసుకొని రాకపోయినా కూడా తినే బంగారం కొని వాళ్ళ మావయ్య ఇచ్చినట్టు చెప్తుందంటే తిను ఏదో అబద్ధం చెప్తున్నట్టే కదా లెక్క. చెప్తా చెప్తా ఎప్పుడూ కూడా పేదింటి అమ్మాయి అని నిన్ను మాట్లాడడం కాదు, ఇక మొత్తానికి కూడా చెప్తా, ఈ ప్రభావతికి కళ్ళు తెరిచేటట్టు చేస్తాను అని చెప్పేసేసి బాలు అయితే లోపలికైతే వెళ్తాడు. ఇక వెంటనే ఊరందరిలోనూ గొప్ప రావాలి కదా, పెద్ద కొడుకు అత్త వాళ్ళు కోటీశ్వరులు, పెద్ద కొడుకు కోసం బ్రేస్లెట్ తీసుకుని వచ్చారని ఇక వెంటనే ప్రభావతి అందరినీ పిలిచి, చూడండి చూడండి చూడండి, నా పెద్ద అబ్బాయి మనోజ్కి బ్రేస్లెట్ తీసుకుని వచ్చారు మా రోహిణి వాళ్ళ మావయ్య. వాళ్ళ నాన్న అయితే కోటీశ్వరులు, మలేషియాలో జపాన్లో బిజినెస్లని క్షణం తీరిక లేకుండా పనిచేస్తారనుకో అని చెప్పేసి అనగానే, అవునా అమ్మా బ్రేస్లెట్ చాలా బాగుంది అని చెప్పేసేసి ఇక పల్లెటూరులో వాళ్ళందరూ కూడా ఇక కుటుంబం అంతా కూడా వచ్చారు కదా సత్యం వాళ్ళ కుటుంబం, అలా పలకరిద్దామని ఒకరు, ప్రభావతి చూపించిన బ్రేస్లెట్ని చూపిద్దామని ఒకరు, ఈ రకంగా పల్లెటూరు వారందరూ ఒక్కొక్కరుగా వచ్చి చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఒక్కసారిగా ఇక మన రోహిణి వాళ్ళ మావయ్యని చూసి ఆశ్చర్యపోతూ ఉండటంతో బాలు, ఏంటి ఆయన్ని ఎప్పుడూ ఎక్కడా చూసినట్టుగా నోరు అంత వెళ్ళదీశావు అని అనగానే, అవును నేను ఇతన్ని చూశాను, మా చుట్టమే అవుతాడు, కానీ ఇతనేంటి మలేషియా నుంచి వచ్చినట్టు కోటు సూటు వేసుకొని వచ్చాడు, ఎంత వీడికి కోటు సూటు వేసుకున్నా సెట్ కాలేదు బాలు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నీకు బాగా తెలిసినోళ్ళ మాట్లాడుతున్నావేంటి అని అనగానే, నాకెందుకు తెలీదు, వాళ్ళది ఏ ఊరో కూడా నాకు తెలుసు, మీ ఊరు పక్కనే ఉంటారు, మటన్ కొట్టు వీడిది అని అనగానే, ఏంటి మటన్ కొట్టా, ఫస్ట్ నుంచి నాకు కూడా ఎక్కడో తేడా కొడుతుంది, ఈ బ్రేస్లెట్ మీద బిల్లు కూడా వీళ్ళ పేరు మీదే ఉంది, మన ఏరియాలో కొన్నట్టే ఉంది, నువ్వు నిజం చెప్పు మటన్ కొట్టేనా అని అనగానే, అవును మటన్ కొట్టు మాణిక్యమే వీడు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే అని చెప్పేసి చెప్పడంతో ఇక వెంటనే ఇక అవును చుట్టాలు వస్తే అలా నుంచో పెట్టేశారేంటి, మటన్ వండారా మటను అని చెప్పేసి బాలు అనగానే, మటనా ఎలా వండారు, కుక్కర్లో వండారా నార్మల్గా వండారా, ఎంత ముక్క సైజు కొట్టించారు, లేత మాంసం అయితే కుక్కర్లో వండితే అస్సలు బాగోదు అని అనగానే, అదేంటండి మలేషియా నుంచి వచ్చిన వాళ్ళు మటన్ కొట్లో పనిచేసినట్టుగా మటన్ అనేసరికి మీకు తెలియకోకుండానే డైలాగుల మీద డైలాగులు వర్షం కురిపించేశారు అని అనగానే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నటించేస్తున్నారు, నా మీద రాజమౌళి గారికి వీళ్ళల్లో ఎవరో ఒకరు సెలెక్ట్ అయ్యేటట్టుగా ప్రతి ఒక్కరూ బాగానే పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, నేను కూడా నా పర్ఫార్మెన్స్ ఇస్తాను అని చెప్పేసేసి, మేము కూడా అక్కడ మటన్ అన్నీ దొరుకుతాయి కదా అందుకోసమే చెప్పాను అందుకోసమే చెప్పాను అని అనగానే, సరే అయితే నువ్వు ఒక్కడవే వచ్చావేంటి, మీ భార్య నీ పిల్లలు రాలేదా ఏంటి అని అనగానే, నా భార్య నా పిల్లలా అని చెప్పేసి అనగానే, వాళ్ళెందుకు వస్తారు అని చెప్పేసేసి, అయినా ఆ వాళ్ళ సంగతి నీకెందుకు అని అంటూ ఉంటే, ఏంటి నువ్వు వీళ్ళ రోహిణి వాళ్ళ మావయ్యలాగా వచ్చావు, నీ భార్య నీ పిల్లలు ఎక్కడా? కొంప తీసి నా చెల్లెల్ని ఏమైనా వదిలిపెట్టేసేసి ఈ రకంగానే ఏమైనా దిగావా ఏంటి నువ్వు రంగంలోకి అని అనగానే ఒక్కసారిగా వాడిని చూసి షాక్ అయిపోతాడు ఇక మటన్ కొట్టు మాణిక్యం అయితే. ఇక వెంటనే వీడు నా చెల్లెలికి మోసం చేసి ఉంటాడు, నా చెల్లెలికి ఫోన్ చేసి ఇప్పుడే ఈ ఊరికి రమ్మంటాను, ఉండు ఉండు, నేనైతే నీతో మాట్లాడలేకపోతున్నాను కాబట్టి సూటు వేసుకున్నాడమ్మా ఇక్కడ నటిస్తున్నాడని చెప్తే నా చెల్లెలే నీ అసలు బండారం బయట పెట్టేస్తుంది అని చెప్పేసేసి ఆ ఊర్లో ఉన్న ఒక వ్యక్తి అయితే మొత్తానికి చెప్పంగానే, ఏంటయ్యా ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు, ఆయన మా రోహిణి మళ్ళా మావయ్య మలేషియా నుంచి వచ్చాడు అని అనగానే, హలో లక్షావతి, ఆయన మలేషియా నుంచి రాలేదు, మలేషియా నుంచి వచ్చినవాడైతే నిన్న మన ఊర్లో కొన్న బ్రేస్లెట్ ఈయనకెక్కడి నుంచి వస్తుంది, ఆ బిల్లు మీద ఏ డేట్ ఉందో ఏ షాప్లో కొన్నారో చూడు, ఆ బిల్లు దొరక్క దొరక్క నాకే దొరికింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇక రోహిణి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మో నా పెళ్ళాం సూర్యకాంతం వచ్చిందంటే నన్ను నటించడానికి ఉండదు, బతికి ఉంటే రాజమౌళి సినిమాలో కాకపోయినా మరొకరి సినిమాలైనా నటించొచ్చు, నా భార్య ఉంటే నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానని అనుమానంతో నన్ను చంపేసినా చంపేస్తుంది అని అనగానే, ఆగాగాగాగు, నీ భార్యని అయితే పిలము, నిన్ను అయితే చితక్కొట్టం మటన్ కొట్టినట్టు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, మటన్ కొట్టువాడివి నువ్వెందుకు సూటు బోటు వేసుకున్నావో మాకు తెలియాలి, అప్పటిదాకా నిన్ను వదిలిపెట్టేదే లేదురా అని చెప్పేసేసి బాలు మీద మీదకి వెళ్తూ ఉండటంతో, ఆగండి ఆగండి, నేను నిజం చెప్పేస్తాను, నేను నిజంగానే మటన్ కొట్టుకునే మాణిక్యాన్ని, ఇదిగో ఈవిడ ఉందే, ఈవిడ రాజమౌళి సినిమాలో నీకు ఆఫర్ ఇస్తాము, నువ్వు చెప్పినట్టుగా నువ్వు నటించాలి, మలేషియా మావయ్యగా ఈ బట్టలు ఈ గోల్డ్ ఇవ్వాలి, అందరినీ నువ్వు మలేషియా మావయ్యలో నటిస్తే రాజమౌళి సినిమాలో ఆఫర్ ఇస్తాను అని చెప్పింది, అందుకనే ఇంత దూరం వచ్చాను, కానీ మా ఆవిడ దగ్గర దొరికిపోతాను అనుకోలేదు, మా ఆవిడ చుట్టాలు ఈ ఊర్లో ఉంటారని అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించండి బాబు, మా ఆవిడ చేతిలో నేను ఇక అయిపోతాను, నేను ఎక్కడా నటించను, నా మటన్ కొట్టులోనే వెళ్ళి మటన్ కొట్టుకుంటాను, నా భార్యకు మాత్రం నేను నటించడానికి వచ్చానని చెప్పొద్దు, అసలే అనుమానపు రాక్షసి, లేనిపోని అనుమానాలతో నా ప్రాణం తీసేస్తుంది అని చెప్పేసేసి అతనైతే పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఇక ఎంతమంది ఊరందరిలోనూ కూడా పెద్ద కొడుకుకి కోటీశ్వరరాలు కూతురొచ్చింది అని చెప్పాలి అనుకుందో ప్రభావతికి నలుగురిలోనూ నవ్వుల పాలు అయిపోతుంది. ఇక ప్రభావతి కోడలు నటించిందంట, మలేషియా నుంచి తీసుకుని వచ్చినట్టు నటించిందంట అని ఊర్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఒక్కసారిగా ప్రభావతి అయితే రోహిణిని నిలదీస్తుంది. రోహిణి, ఏంటిదంతా కూడా? మీ మావయ్యను మీ నాన్నని రమ్మంటే మా నాన్న రాలేరు, మావయ్యని తీసుకొని వస్తానన్నావు. మావయ్య వస్తే మటన్ కొట్టవాడిని తీసుకొని వచ్చావు. ఏంటిదంతా కూడా? ఎందుకు నటిస్తున్నావు ఇదంతా కూడా అని అనగానే, అమ్మా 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 పాపం ఆ పాలరమ్మ అడిగితే ఏం చెప్తుంది కానీ నేను చెప్తాను విను. నువ్వేమో ఇంట్లో ఉన్న మీనాని పేదింటి అమ్మాయి అని చెప్పేసి అవని ఇవని గొడవ పెట్టి పరువు అంతా తీస్తున్నావు. మీనాని అలా దగ్గరుండి చూసిన తర్వాత నేను కూడా పేదింటి అమ్మాయిని అని చెప్పుకుంటే నువ్వు మళ్ళీ మీనాకి రెస్పెక్ట్ ఇవ్వకోకుండా ఎలా అయితే ఉండి మాటలు మాట్లాడతావో తనకు కూడా అదే గతి పడుతుందని తెలుసుకుని నీలాంటి వాళ్లకు ఏం చేస్తే నెత్తిని పెట్టి చూసుకుంటావా అని నీ మీద రెండు ఆకులు ఎక్కువే చదివి రోహిణి ఈ ఇంటికి వచ్చిందని నాకత్తే అర్థమైపోయింది. ఇక రోహిణి ఒక అనాథ, ఎవ్వరూ లేకపోవటంతో బంధువులు చుట్టాలు తల్లి తండ్రి లాంటి వాళ్ళు దేశం కాని దేశంలో ఉన్నారంటే డబ్బు గలగలామంటుందని చెప్పేసి నువ్వు నెత్తిన పెట్టి చూసుకుంటావని నీకు తగ్గట్టు అదిగో ఆ పార్కులో లక్షలు మింగినోడు ఉన్నాడు కదా, వాడికి తగ్గట్టు ఈ రకంగా నటించి నిన్ను మోసం చేసింది. అంతేలే, నీకు ఎప్పుడు కూడా లక్షలు మింగినోళ్ళు మోసం చేసినోళ్ళే నచ్చుతారులే అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే రోహిణి చెప్తావా చెప్పవా అని అనగానే బాలు హింట్ ఇచ్చాడు. నేను అనాథనని చెప్పుకుంటే సరిపోతుంది, ఇంకా నయ్యం నాకు ఒక తల్లి ఉంది, నాకు ఆల్రెడీ పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడని తెలిస్తే ఇప్పుడే నన్ను నా భర్త ఈ అత్త ఇద్దరు కూడా బయట గెంటేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. బాలు చెప్పినట్టుగా ఒక అనాథ అని చెప్పేసేసి సెంటిమెంట్ డైలాగులతో మా అత్తని నా భర్తని ఇద్దరినీ కూడా ఏదో రకంగా మెయింటైన్ చేయాలి అని వాళ్ళ అత్త మీద కాళ్ళ మీద పడిపోయి బోరు బోరున ఏడుస్తూ, అవునత్తయ్య నాకు మనోజ్ అంటే చాలా ఇష్టం ఆంటీ, ఇక మనోజ్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడు నేను అనాథని తెలిస్తే మీరు ఎక్కడ నాకు మనోజ్ని ఇచ్చి పెళ్లి చేయరేమోనని ఈ రకంగా మా తండ్రి అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడని అబద్ధం చెప్పాను, నన్ను క్షమించండి ఆంటీ, నన్ను క్షమించండి అని చెప్పేసి ఒక్కసారిగా నిజాన్ని ఒప్పుకొని క్షమించమని అడుగుతూ ఉంటుంది. ఏం పర్వాలేదులే అమ్మా, ఏం పర్వాలేదు, వాడు ఎలా అయితే నిన్ను మోసం చేశాడో నువ్వు కూడా అలానే మోసం చేసావు. మోసం చేసిన వాడికి మోసం చేసిన అమ్మాయి కాకపోతే ఇక మోనాలిసా ఏమైనా వస్తుందా ఏంటి భార్యగా? సరిపోయారా, సరిపోయారు. ఒకరి తప్పు ఒకరు చూపించుకొని ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోండి. మా అమ్మకు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటే అదే చాలు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నెత్తి మీద చెంగు వేసుకొని షాక్ అయిపోయి కుప్ప కూలిపోతుంది ప్రభావతి. ఈ రకంగా పెద్ద కోడలు మోసము తెలిసిపోతుంది, పెద్ద కొడుకుకి ఉద్యోగం లేదు అని తెలిసిపోతుంది. ఈ రకంగా బాలు మీనలు ఇదంతా బయటపెట్టి ఊర్లో పరువంతా తీశారని తెలిసిన తర్వాత ఇక ప్రభావతి అయితే మాట్లాడుతుంది. కానీ ఇంతవరకు అంత ఎక్కువ విలువ గౌరవం అయితే ఇవ్వకుండా మాట్లాడటంతో ఇదంతా డైజెషన్ చేసుకోలేదు రోహిణి. అలానే ఇక సంజయ్ అయితే. ఈ రోహిణి సంజయ్ వాళ్ళిద్దరూ కూడా ఊర్లో ఉంటారు కానీ పండగ దగ్గర చేసుకుంటారు కానీ ఊరు వెళ్ళిన తర్వాత బాలు మీనాలిద్దరికీ కూడా ఊహించని జలక్కివ్వాలని ఒకటే ఆలోచిస్తూ ఉంటారు. ఇక మన మీనా వాళ్ళ తమ్ముడు శివ ఇక గుణ దగ్గర వర్క్ చేస్తాడు కదా, ఆ గుణ దగ్గర ఏదో రకంగా ఇరగించి మీనాకి సంతోషం లేకుండా బాలుకి సంతోషం లేకుండా చెయ్యాలని చెప్పేసి వీళ్ళ మీద నిందలు వేయటం కోసం వీళ్ళు కూడా చెడ్డ వాళ్ళతో చేతులు కలపబోతున్నారు రోహిణి అలానే ఇక తన భర్త మనోజ్ అయితే. మరి రోహిణి మనోజ్ ఎవరితో చేతులు కలపబోతున్నారు? ఇక బాలుని మీనాని అందరిలోనూ కూడా తల దించుకునేటట్టు చేయటం కోసం బాలు మీనాల దగ్గర వీళ్ళు ఎక్కువగా బతకటం చూపించడం కోసం వీళ్ళు ఎవరితో చేతులు కలపబోతున్నారు అన్నది రాబోతున్న ఎపిసోడ్లో అయితే తెలుసుకోబోతున్నాం. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఉగాది పండుగ రోజు ఇక ప్రభావతి కుటుంబంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.